నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం తాసిల్దార్ బాలకృష్ణారెడ్డి మంగళవారం వడ్లమూడి కాంతమ్మకు చెందిన పొలం వివరాలు వన్ బి అడంగల్లో సవర్ణలు మార్పు కోసం తాసిల్దార్ బాలకృష్ణారెడ్డిని సంప్రదించగా ఆయన అధిక మొత్తంలో లంచం డిమాండ్ చేశారు. ఈ విషయం ముందుగా ఆమె కుమారుడైన వెంకటరమణయ్య తెలివిగా జిల్లా అవినీతి శాఖ అధికారి దృష్టికి తేవడం జరిగింది. మంగళవారం ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయంలో వెంకటరమణయ్య వద్ద నుంచి ఇరవై ఐదు వేలు తీసుకునే క్రమంలో పక్కా ప్లాన్ ప్రకారమే కాపు కాసిన అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ తన సిబ్బందితో దాడులు నిర్వహించి తహసీల్దార్ను పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శిరీష మీడియాతో మాట్లాడుతూ తమకు ఫిర్యాదుదారుల నుంచి పక్కా సమాచారం ద్వారానే ఈ దాడులు నిర్వహించినట్లు ఆమె తెలిపారు. బాలకృష్ణారెడ్డి భవిష్యత్తు ఉన్న అధికారి. గుంటూరు జిల్లా నుంచి నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వారి మతలబు తెలియక ఆశకుపోయి చివరకు కాంతమ్మ చేతికి చిక్కి కటకటగాల పాలైనారు. అధికారులారా, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏ రోజైనా మీ పాపం పండుతుంది, గుర్తుంచుకోండి.
ఎంఆర్ఓ ఆఫీస్లో దాడులు చేయడం జరిగిందండి. ఆ, మాకు వెంకట రమణయ్య గారు అనేసి అతను కంప్లైంట్ వచ్చేసి వాళ్ళ మదర్ అయిన వాళ్ళ అమ్మగారైన వడ్లమూడి కాంతమ్మ గారి యొక్క ఆ, పరిధిలో ఒక పొలం ఉండింది. దానికి అడంగల్లో రెక్టిఫికేషన్ చేయాలి. అడంగల్లో నోషనల్ నో ఖాతా నంబర్ బదులు నోషనల్ నంబర్ అనేది పడింది. సో నోషనల్ నంబర్ నుంచి ఖాతా నంబర్ పెట్టేసి ఆ, అడంగలు తర్వాత పాస్బుక్ మంజూరు చేయడానికి M R O twenty five thousand demand చేయడం జరిగిందండి. అతను ఈరోజు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పెట్- పట్టుకోవడం జరిగిందండి.
నెక్స్ట్ ఏం చేస్తారు ఆయన?
వెరిఫికేషన్ చేస్తున్నామండి. మొత్తం రికార్డ్స్ అన్ని వెరిఫికేషన్ చేస్తున్నాము. ప్రైమా ఫేసి మొత్తం ప్రూవ్ అయిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాము.
రిమాండ్కి ఏమైనా పంపిస్తారు మేడం?
ఆ.
Thank you.